అక్కడికి వెళ్ళండి, వాళ్ళ ఆశీర్వచనం అందుకోండి. అక్కడికి వెళ్ళండి, వాళ్ళతో ముందు ఇంట్లో జరిగే శుభం గురించి చెప్పండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, శుభం భూయాత్ అని అనిపించుకోండి. అని అనిపించుకున్న జన్మ ఏదో అది పండిన జన్మ. ఇవన్నీ మనకి సమకూరాలి అంటే ఈశ్వరానుగ్రహం కలిసి రావాలి. మనుష్య ప్రయత్నం ఎంత అవసరమో ఈశ్వర కృప కూడా అంత అవసరం. అటువంటి ఈశ్వర కృప మనిషి జీవితంలో తోడు కావడానికి, మనం ధర్మానుష్ఠానం ఎలా చేసి పండిపోవాలన్నదానికి, పతనమైపోయి మళ్ళీ తిరియక్కు కాకుండా ఉండడానికి, ఇక్కడ ఉన్నప్పుడు నూరేళ్ళు ఆయుర్దాయమని చెప్పినా మంచి స్ఫురణ శక్తితో, ఉత్తమ కార్యాలు చెయ్యడానికి యోగ్యతతో, మంచి కార్యాలు చెయ్యాలనేటటువంటి పట్టుదలతో, మధ్యపతనం కాకుండా కార్యక్రమాలు నిర్వహించి ఎన్నో యజ్ఞాలు, ఎన్నో యాగాలు ఇన్నిటినీ నిర్వహించగలగాలి. అకస్మాత్తుగా ఏదో ఐశ్వర్యలోపం వచ్చింది, ఐశ్వర్యం మధ్యపతనమైంది, శక్తి మధ్యపతనం అయిపోయింది అన్న ప్రమాదం ఏర్పడకుండా జీవితం గడవడానికి ఎటువంటి అనుష్ఠానం చేయాలో, ప్రతిరోజు మనం ఎట్లా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ప్రోధి చేసుకుంటూ బ్రతకాలో వేదము ద్వారా మనకి భగవంతుడు అందించినటువంటి భూమి ఈ వేద భూమి, ఈ భారతదేశం. అందుకే వేదం ప్రమాణం. వేదము అపౌరుషేయము, అది ఎవరి చేత రచింపబడినది కాదు, అది ఈశ్వరుని యొక్క ఊపిరి. ఇప్పుడు నా ఊపిరి మాటగా మారినట్టే ఈశ్వరుడి ఊపిరి మాటగా మారితే వేదమైంది. అది ఇప్పుడు మీరు సమావేశంలో నేను చెప్తుంటే విన్నట్లుగా ఉండదు. ఆ ఈశ్వరవాణి సమాధిమగ్నులైనటువంటి ఋషులు కొందరు ఆ మంత్రములను ద్రష్టలై విన్నారు. అందుకే వాళ్ళు రచయితలు కారు, ద్రష్టలు. ద్రష్ట అంటే సమాధి స్థితి యందు ఈశ్వర ప్రోక్తమైన మంత్రమును తాను విని దర్శించి దానిని లోకానికి అందించాడు. అట్లా ఋషివాంగ్మయము చేత సంస్కరింపబడినటువంటి దేశం, అందుకే ఋషివాక్కు అంటారు. ఋషివాక్కు ఎప్పుడూ కూడా అభ్యున్నతిని కల్పిస్తుంది. అందరిలా మనుష్యుడిగా పుట్టిన ఋషి దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పటికీ మనుష్యులందరూ ఉద్ధరణ పొందడానికి హేతువైన వేదమంత్రములకు ద్రష్టయ్యి అందించిన కారణం చేత వేదవ్యాసుడితో మొదలుపెట్టి సమస్త ఋషులకు నేను తర్పణ చేస్తున్నానని సంధ్యావందనంలో ఋషికి తర్పణ చేస్తారు. అంటే తర్పణ యోగ్యతని ఋషి పొందాడు. తద్వారా మనిషి జీవితాన్ని సుసంపన్నం చేసుకునేటటువంటి అవకాశాన్ని భగవంతుడు వేదం ద్వారా కల్పించాడు.
ఆ వేదము ప్రమాణమై ఈ దేశంలో మనుష్యులందరూ చేసినటువంటి అనుష్ఠాన బలం చేత, వారి తపోనిష్ట చేత వారు పొందిన అద్వితీయమైనటువంటి అనుభూతుల చేత, అనుభవం చేత యావత్ విశ్వము కూడా ఈ దేశాన్ని అంత గౌరవించింది. ఇక్కడ పుట్టినటువంటి వారందరూ అంతటి మహాపురుషులై యావత్ విశ్వానికి కూడా దార్శనికులయ్యారు. అంతటి మహోత్కృష్టమైనటువంటి దేశంలో ఒక పెద్ద విపత్తు ఒక కాలమునందు సంభవించింది. ఆ సంభవించినటువంటి విపత్తు గురించి శంకర విజయాల్లో వర్ణిస్తారు. అందులో నేను ఒక ప్రధానమైనటువంటి శ్లోకాన్ని మనవి చేయదలుచుకున్నాను. సర్గే ప్రాథమికే ప్రయాతి విరతిం మార్గే స్థితే దౌర్గతే స్వర్గే దుర్గమతాముపేయుషి భృశం దుర్గే పవర్గే సతి వర్గే దేహభృతాం విసర్గమలినే జాతోపసర్గేఖిలే సర్గే విశ్వసృజస్తదీయ వపుషా భర్గోవతీర్ణో భువి అన్నారు. ఏ వేదమార్గమును అనుష్ఠించి తమకు ఉన్నటువంటి మలినమునంతటినీ పోగొట్టేసుకొని ఉత్తమ పురుషులై శరీరత్యాగం చేసి స్వర్గాది లోకములకు చక్రవర్తులు కూడా వెళ్ళిపోయారో అంతటి మహోత్కృష్టమైన ఈ భూమి యందు అసలు వేద మార్గం.